నీలో ఎన్ని ఆత్మలు వచ్చేసి మాట్లాడేస్తే ఏంటి, రభ రభ శభ శభ ఆ, ఆ, ఆ అని చెప్పేసి శిష్యుడు మాట్లాడుతూ ఉంటారు కదా. ఆడ అలా మాట్లాడినా అర్థం చెప్పలేడు. పైపెచ్చు అలాంటి భాషలన్నీ పుస్తకాలు వచ్చేయించుకొని మరీ చెప్పి జనాలు మోసం చేసేలాగా మాట్లాడుతూ ఉంటారు. రభ రభ శభ శభ అని వాడికి అర్థం చెప్పలేరు. ఆయన ఏమన్నాడు, అరే బాబు అర్థం చెప్పలేకపోతే మీరు మాట్లాడొద్దు. దేవుని యొక్క ఆత్మ పొందుకోవడం అంటే ఏంటో తెలుసా? దేవునితో మాట్లాడడమే. హల్లెలూయా. కనుక ఈ రోజున ఆత్మీయంగా వృద్ధి గావించబడాలి అని అంటే దేవుని ఎడల భయము భక్తి కలిగి ఉండుట, ఇతరులైనటువంటి వారి విషయంలో ప్రేమ చూపించుట. నువ్వు కలిగి ఉన్నావా? God asking. ఇదిగో చూసారా, ఏలు చూపించండి. I'm not asking you, God directly asking you through me, through this word. ఈ మాటను బట్టి ఈ రోజు నేను అడుగుతున్నాడు, ప్రేమించు, ప్రేమించబడు. ఒకరి ఎడల ఒకరు ఏం కలిగి ఉండాలా? ప్రేమ కలిగి. ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడని. ఏమండి, ఎందుకు పెట్టుకుంటామండి మనసులోను? ఇలాంటివన్నీ పెట్టుకుంటే మనం సరిగ్గా జీవిస్తామండి? బీపీలు, షుగర్లు, లేకపోతే ఇంకోటి ఇంకోటి, ఒళ్ళు నొప్పులు, ఆ నొప్పులు, ఈ నొప్పులు, గుండె నొప్పులు ఎందుకు వచ్చేస్తాయి అనుకున్నారు? ఇలాంటివన్నీ పెట్టుకుంటేనే వస్తాయండి. ఇలాంటివి ఏమీ లేకుండా సరదాగా దుప్పటి కప్పుకొని పడుకోండి, ఎంత బాగుంటుంది.